అందరికీ నమస్తే, welcome to Sai Shanmukha trendy vlogs. జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలనుకునే 4 పుణ్యక్షేత్రాల పర్యటన చార్ధామ్ యాత్ర. పవిత్ర నదులుగా పిలిచే గంగా యమునల జన్మస్థలాలైన గంగోత్రి, యమునోత్రి, పరమేశ్వరుడు జ్యోతిర్లింగంగా దర్శనమిచ్చే కేదార్నాథ్, మహావిష్ణువు తపస్సు చేసిన దేవభూమిగా ప్రసిద్ధి చెందిన బద్రీనాథ్ల సమాహారమే చార్ధామ్ యాత్ర. ఈ 4 ఆలయాలు ఏడాదిలో 6 నెలలు మాత్రమే తెరిచి ఉంటాయనేది తెలిసిందే అయినా తెలియని మరెన్నో ఆశ్చర్యకరమైన అంశాలు వీటి వెనుక ఉన్నాయి. వాటన్నింటి గురించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో మీకు తెలియచేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వెండి వెలుగులతో మెరిసే మంచు శిఖరాలు, కొండల నుంచి జాలువారే జలపాతాలు, భగవన్నామాన్ని స్మరిస్తూ సాగే భక్తులు, ఇలా ప్రకృతి రమణీయత, ఆధ్యాత్మిక శోభ ఒకే చోట కనిపిస్తూ అలౌకికమైన ఆనందాన్ని కలిగిస్తుంది చార్ధామ్ యాత్ర. ఉత్తరాఖండ్లోని ఈ 4 ఆలయాల ద్వారాలు తెరిచే సమయం కోసం ప్రపంచవ్యాప్తంగా వేలాది భక్తులు ఆతృతగా ఎదురుచూస్తారు. యమునోత్రితో మొదలుపెట్టి గంగోత్రి, కేదార్నాథులకు వెళ్ళి ఆఖరున బద్రీనాథును దర్శించి ధన్యులవుతారు. ఏటా వేసవిలో తెరిచే ఈ ఆలయాల్ని 6 నెలలయ్యాక మూసేస్తారు. అప్పుడు దేవతామూర్తుల్ని ఇతర ప్రాంతాల్లో ఉంచి మళ్ళీ ఏప్రిల్ మేకి తీసుకొస్తారు. ఈ యాత్రలో మొదట దర్శించుకునే క్షేత్రం యమునోత్రి. యమునా నది ఆవిర్భావం ఇక్కడే జరిగింది. సూర్యుడి కుమార్తె అయిన యమున ఉత్తరకాశీలో అవతరించింది. భక్తులు ఈ నదిలో స్నానమాచరిస్తే ఆత్మ, దేహం పరిశుద్ధమవుతాయని నమ్ముతారు. ఈ ఆలయానికి దగ్గరగా సూర్యకుండు, గౌరీకుండు పేర్లతో 2 చలమలు కనిపిస్తాయి. సూర్యకుండులోని నీరు పొగలు కక్కుతూ ఉంటే గౌరీకుండులోని నీరు గోరువెచ్చగా అనిపిస్తాయి. గౌరీకుండులో స్నానమాచరించి గర్భగుడిలో ఇతర దేవతలతో కలిసి ఉన్న యమునాదేవిని దర్శించుకుంటారు భక్తులు. దీపావళి రెండో రోజున వచ్చే యమద్వితీయ నాడు ఆలయాన్ని మూసేసి విగ్రహాన్ని ఖార్సాలి అనే గ్రామానికి తరలిస్తారు. యమునాదేవి తల్లి అయిన సంజనాదేవి సూర్యుడి తాపాన్ని తట్టుకోలేక తన స్థానంలో ఛాయను ఉంచటంతో ఆమె సంజనాదేవి సంతానాన్ని, అంటే యమున, శని, యముడు, వీరు సంజనాదేవి సంతానం, వీరిని ఇబ్బంది పెట్టేదట. దాంతో అన్నదమ్ములిద్దరూ వెళ్ళిపోయారట. ఆ వియోగంతో యమున విలపించిందని, ఆ కన్నీరే నదిగా ప్రవహించిందని కథ. రెండవది గంగోత్రి. గంగోత్రి పాపహరిణి. గంగానదిలో స్నానమాచరిస్తే పాపాలు తొలగిపోతాయని అంటారు. చనిపోయిన వారి అస్థికలను గంగానదిలో కలిపేందుకు వారణాసి, గయా, ప్రయాగలతో పాటుగా ఇతర గంగా తీర్థాలకు చేరుకునేవారెందరో.
ఇంతటి విశిష్టత కలిగిన గంగానది భూమిని తొలిసారి తాకిన ప్రదేశమే గంగోత్రి. భగీరథుడు తన పూర్వీకుల పాపాలను నిర్మూలించే క్రమంలో గంగను భూమి మీదకు రప్పించేందుకు తపస్సు చేయడంతో గంగాదేవి నది రూపాన్ని దాల్చింది. ఆ ప్రవాహ ఉధృతాన్ని అదుపు చేసేందుకు పరమశివుడు తన జటాజూటాన్ని అడ్డుపెట్టి తరువాత గంగానదిని వదిలాడట. అలా వచ్చిన గంగమ్మ కోసం భాగీరథీ నదీ తీరంలో నిర్మించిన ఆలయమే గంగోత్రి ఆలయం. ఇక్కడ గర్భగుడిలోని గంగాదేవితో పాటు సరస్వతి, అన్నపూర్ణ, భగీరథుడు తదితర విగ్రహాలుంటాయి. గంగాదేవి దర్శనానంతరం సమీపాన ఉన్న భాగీరథ శిలను, భైరవనాథ్ ఆలయాన్ని, రిషికుండ్ను చూసి తన్మయులవుతారు. ఈ గుడిని దీపావళి తర్వాత మూసేసి ముఖ్బా అనే గ్రామానికి దేవి విగ్రహాన్ని చేరుస్తారు. ఇక మూడవది ముక్తిధామం కేదార్నాథ్. ఓం నమ శివాయ అని స్మరిస్తూ కేదార్నాథ్లో కొలువైన కేదారేశ్వరుణ్ణి చూసేందుకు తపిస్తారు భక్తులు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన ఈ ఆలయం మందాకిని నది సమీపంలో రుద్రప్రయాగలో ఉంటుంది. ఇక్కడ శివలింగం రాయి రూపంలో కనిపిస్తుంది. పాండవులు కౌరవుల్ని సంహరించినందుకు పరిహారంగా శివుడిని దర్శించుకోవాలనుకున్నారట. అది ఇష్టపడని పరమేశ్వరుడు ఎద్దు రూపంలోకి మారి ఈ ప్రాంతంలోనే ఓ కొండపైన దాక్కున్నాడట. అయితే భీముడు ఓ ఎద్దు తోకను పట్టుకుని తన సోదరుల చెంతకు తీసుకెళ్లాలనుకున్నాడు. ఆ పనికి ప్రాయశ్చిత్తంగా పాండవులు ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. ఆ తరువాత ఈ ఆలయాన్ని పునరుద్ధరించిన జగద్గురువు శంకరాచార్యులు ఇక్కడే తన దేహాన్ని విడిచారు. ఈ ఆలయానికి పూజారిగా వ్యవహరించే రావల్ది కర్ణాటకకు చెందిన వీరశైవ కుటుంబ నేపథ్యం. కార్తీక పౌర్ణమి తరువాత దీనిని మూసేసి స్వామిని ఉఖీమఠకు తీసుకెళ్తారు. ఇక నాలుగవది బద్రీనాథ్. ఎనిమిదో వైకుంఠంగా పిలువబడేది బద్రీనాథ్. దేవభూమి, ఎనిమిదో వైకుంఠం, శ్రీమన్నారాయణుడు నడయాడిన పవిత్ర క్షేత్రం అంటూ కీర్తించే బద్రీనాథ్ ఆలయం ఉత్తరాఖండ్లోని చమోలీ జిల్లాలో అలకనందా నది సమీపాన ఉంటుంది. శ్రీ మహావిష్ణువు బద్రీనారాయణుడి రూపంలో పూజలు అందుకుంటున్న ఈ ఆనంద నిలయాన్ని మానవులు 6 నెలలు, దేవతలు 6 నెలలు దర్శించుకుంటారట. ఇక్కడ పూజారిగా కేరళకు చెందిన నంబూద్రి కుటుంబానికి చెందిన బ్రాహ్మణుడినే నియమిస్తారు. ఇక తలుపులు మూసే రోజున అఖండ దీపాన్ని వెలిగించి పూలు ఉంచుతారు. విగ్రహాన్ని జోషిమఠ్లో ఉన్న నరసింహ ఆలయానికి చేరుస్తారు. గుడి తెరిచే సమయానికి అఖండ దీపం వెలగడం, పూలు తాజాగా ఉండడాన్ని కూడా చూడవచ్చు. ఇక్కడ బద్రీనారాయణుడు, నరనారాయణులు, శ్రీదేవి, భూదేవి, ఇతర దేవతామూర్తులతో కనిపిస్తాడు.
విష్ణుమూర్తి ఈ ప్రాంతంలో బదరీ వృక్షం కింద తపస్సు చేయడంతో ఈ ప్రాంతానికి స్వామికి ఆ పేరు వచ్చిందని, ఈ విష్ణుమూర్తి విగ్రహాన్ని దేవతలు తయారు చేశారని చెప్తారు. కొన్నాళ్లకు ఆ విగ్రహం అలకనంద నదిలో పడిపోవడంతో దాన్ని శంకరాచార్యులు వెలికితీసి ఆలయాన్ని నిర్మించారట. భక్తులు ముందుగా తప్తకుండ్ పేరుతో ఉండే వేడి నీటి కొలనులో స్నానమాచరిస్తారు. అలాగే బ్రహ్మ కపాల తీర్థంలో పితృదేవతలకు శ్రాద్ధకర్మలను నిర్వహించవచ్చు. వసుధారా జలపాతంతో పాటుగా నారద తీర్థం వంటి వాటిని దర్శించుకుని పరవశిస్తారు భక్తులు. ఈ చార్ధామ్ను దర్శించుకోవాలనుకునే భక్తులు ముందుగా ఉత్తరాఖండ్ రాష్ట్ర వెబ్సైట్లో వివరాలను నమోదు చేసుకోవాలి. ఇక్కడికి వెళ్ళేవారు మార్గమధ్యంలో బస చేసేందుకు టెంట్లను అద్దెకిస్తారు. ప్యాకేజీల ద్వారాను ఈ 4 ఆలయాలను దర్శించుకోవచ్చు. ఈ చార్ధామ్ యాత్ర మీ అందరినీ కూడా అలరించిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకెలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలనుకునే ఇలాంటి ఆలయాల సమాచారం Sai shanmukha trendy vlogs ఛానల్లో చాలానే ఉన్నాయి. వీటన్నింటినీ మీరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి. వాటిని కూడా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Sai shanmukha trendy vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.